మీరు ఆయన పక్కన ఉన్నారా సార్?
ఉన్నానండి, ఉన్నాను.
ఉన్నారా? Not deserving, ఆయన డిజర్వ్ చేయని సిచ్యువేషన్స్ అన్నింటినీ ఆయన ఫేస్ చేశారు.
అది చరిత్ర, అది మనం చేయలేము. బ్యాడ్ లక్ అంతే, కొన్ని ఇన్సిడెంట్స్ బ్యాడ్ లక్.
నేను ఎప్పుడూ మీ తరం వాళ్ళని, రామారావుకి అత్యంత చేరువైన మనుషుల్ని నేను చాలామందిని అడిగానండి ఈ ప్రశ్న. నాకు విసుగు లేదు ఆ ప్రశ్న అడగడంలో, మిమ్మల్ని కూడా అడుగుతా. లక్ష్మి పార్వతి గారు అనే వ్యక్తి రామారావు క్యాంపులోకి ఎంటర్ అవుతున్న టైంలో మీరు ఎవరూ ఆ విషయాన్ని పసిగట్టలేదండి, రామారావుకి డ్యామేజ్ జరగబోయే దిశగా ఈ పరిణామాలు ముందుకెళ్తున్నాయి అని ఎవరూ గ్రహించలేదా సార్?
గ్రహించినా కానీ అక్కడ సిచ్యువేషన్ డిఫరెంట్, మనం చెప్పే పరిస్థితి లేదు ఎవరికి, వినే పరిస్థితి కూడా లేదు ఎవరాడు. అదంతే అక్కడ జరిగిపోయింది, జరగాల్సింది రాసి పెట్టింది జరిగిపోయింది, అదంతే. దాన్ని ఎవరేం చేయలేరు, మార్చలేరు,
మార్చలేకపోయారు. మీరంతా మీరంతా కలిసి మార్చలేకపోయారు
ఆయన చూస్తేనే చాలు, మేము ఆయనతో మాట్లాడేది ఏముంటుంది అలా, ఆ విగ్రహం చూస్తాం ఇవన్నీ మనం ఏమన్నా ఏమంటే అన్నాం ఇట్లా చూస్తారు ఆయన, ఇక పారిపోతాం.
అంతే. మీరు ఎలక్షన్లో నిలబడడానికి కూడా ఎమ్మెల్యే టికెట్ అడిగారు కదా ఆయన్ని?
ఎప్పుడో ఎయిటీ త్రీలో.
అదేలేండి. మరి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు ట్రై చేయలే?
లేదు.
మీ గురి
అప్పుడు కూడా నేను ట్రై చేయలే, పిలిచాడు నన్ను.
ఆయన పిలిచారా? ఓ,
రోజు ఉంటాం కదా ఆయన పడే, మనం సైనికుడు ఆయనకి.
అదేనండి.
ఏంటి ఎక్కడ పోటీ చేద్దాం అని అంటే నేను అన్న చిత్తూరు కదా మాది, చిత్తూరు నుంచి చేస్తాను అన్నా. అప్పుడు అన్నాడు నేను ఆడబిడ్డకి ఇచ్చేసాను ఆడ ఝాన్సీ లక్ష్మి అని, ఇంకా మార్చడానికి కుదరదు, నువ్వు పుత్తూరుకు పో అన్నాడు. లేదన్నా పుత్తూరు నాకు వద్దు, అది ఎక్కడుందో కూడా తెలియదు నాకు అంటే సరే అని అప్పుడు ముద్దుకృష్ణనాయుడు గారికి ఇచ్చారు.
అవును, పుత్తూరు ముద్దుకృష్ణనాయుడు గారికి ఇచ్చారు. సార్ ఇప్పుడు ఈ అంటే తిరుపతి లడ్డు అనే కంటెంట్ టాపిక్ గొప్ప విషయం ఏంటంటే మీకు శతద సహస్రద మీకు ధన్యవాదాలు తెలియజేయాలి ప్రతి తెలుగువాడు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా సరే తిరుపతి కొండ మీదకి వెళ్తేనండి, ఈసారి మొన్న నేను వెళ్ళొచ్చాను, గుమ్మ గుమ్మలు ఆడిపోతుంది సార్ తిరుపతి కొండ పూర్వంలాగా. ఐదేళ్ళు తిరుపతి కొండ గుమ్మగుమ్మలను మర్చిపోయింది, ఇప్పుడు మళ్ళీ రివైవ్ అయ్యింది అది. ఇప్పుడు ఈ లడ్డూ విషయానికి సంబంధించిన చాలా కేసులు పెండింగ్లోనే ఉన్నట్టుగా వింటున్నాం. దానికి ఏమైనా అసలు ముందు అటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ శిక్ష పడాలి కదండి.
చూడాలి అది. ఈరోజు కూడా సిట్ వాళ్ళు వచ్చి వెళ్ళారు తిరుమలకి, ఎంక్వైరీ చేస్తున్నారు, రిపోర్ట్ రానివ్వండి.
ఎంక్వైరీ అసలు ఇంత బాహాటంగా బహిరంగంగా జరిగిన దానికి ఇంకా ఎంక్వైరీలు గట్రా చాలా అవసరం అంటారా?
అవసరమే కదా, అది సుప్రీంకోర్టు పరి వాళ్ళే ఎంక్వైరీ చేస్తారు, అది స్టేట్ గవర్నమెంట్ చేతులు లేదు, ఎవరి చేతులు. వాళ్ళు ఎంక్వైరీ చేసి డీటెయిల్ రిపోర్ట్ రానివ్వండి, అప్పుడు తెలుస్తుంది కదా, అది పబ్లిక్ డొమైన్లో పెడతాం.
పబ్లిక్ డొమైన్లోనే ఉంటుంది.
ఇప్పుడైతే మాత్రం నో కాంప్రమైజ్. మేము ఫర్ ఇన్ఫర్మేషన్ ఎల్ వన్ అనే సిస్టమ్ తీసేస్తున్నాం.
ఎల్వన్నీ తీసేస్తున్నారా?
ఎల్ వన్ అంటే లోయెస్ట్ ఉంటుందిగా బిడ్డింగ్, కాంట్రాక్ట్ పర్చేజింగ్ అవి ఇవన్నీ.
బిడ్డింగ్ అండి. అవునండి. ఓ
No L one, only A one.
A one అంటే A one quality,
A one quality, A one quality L one.
A one quality L one.
మేమంతా ఏ వన్ క్వాలిటీ కొనాలి ఏదైనా కానీ, లడ్డూలు వేసేది కానీ అన్నప్రసాదాలు కానీ ఏదైనా కానీ ఏ వన్ క్వాలిటీ కొనాలి. ఏ ఏం దేవుడి దగ్గర డబ్బులు లేవా, భక్తుల దగ్గర డబ్బులు లేవా?
దేవుడి దగ్గర డబ్బులు మరండి శ్రీ
ఆ ఎల్ వన్ దగ్గర పోయి అంత అడ్డమైన చెత్త అంతా కొని అవసరం ఏమొచ్చింది దేవుడికి?
ఆయనకి అవసరం ఏంటండి
ఆయనకి ఆయనకి అవసరం ఉన్నప్పుడు ఒక చిన్న స్టేట్మెంట్ చైర్మన్ ఇస్తే ఇట్లా అవసరం ఉందంటే వందల వేల కోట్లు వస్తాయి.
వస్తాయి.
కకూడదు పడకూడదు అనేది మేము బోర్డు డిసిషన్. అది క్వాలిటీ మంచిది కొనాలా అంతే.
గ్రేట్.
మా ఎల్ వన్ ఏమొద్దు ఏమొద్దు, ఎల్ వన్ లేదు, ఎల్ టూ లేదు, ఏ వన్
ఆయనకేంటి L one L two.
ఎవరు ఏమన్నా అనుకోని
కానీ మీరు చాలా మందికి చరిత్రలో మీకు మంచి పేరు, సువర్ణ అక్షరాలతో మీ పేరు రాస్తారు.
అంతే కదండి. ఈరోజు తిరుమల వచ్చి లడ్డు తీసుకొని పవిత్రంగా ఇంటికి పోయి పూజ చేసి పది మందిని పిలిచి వాళ్ళ లడ్డు పంచుతాం ఊర్లలో.
అవునండి, అవును, అది పెద్ద పండగ, అది పండగ.
పండగ అది. ఆ భక్తుని దేవుళ్ళలాగా చూస్తారు ఆ ఊర్లో హీరో.
హీరో
అట్లాంటిది ఎల్ వన్లు పెట్టి అది పెట్టి ఇది పెట్టి ఎవరు పెట్టుకున్నారు నేను ఎల్ వన్ అని? లోయెస్ట్
లోయెస్ట్ రేట్కి బిడ్డింగ్ ఏంది,
బిడ్డింగ్ ఏదో ఎవరు పెట్టుకున్నారు నిన్ను?
రివర్స్ బిడ్డింగ్ కదండి అది.
అన్ని అన్ని తీసి పడేమను, అన్ని క్యాన్సిల్ చేసేమన్నా.
ఇంప్లిమెంట్ అయిపోయిందా? మీ మాట వెళ్ళింది.
ఇప్పుడు అన్ని క్యాన్సిల్ చేసేసారు, కొత్త టెండర్లు పిలుస్తాం A one క్వాలిటీకి.
ఓ కొత్త టెండర్లు, A one quality, A one quality. ఆయన రేంజ్లో వెంకటేశ్వర స్వామి గారికి ఒక రేంజ్ ఉంది,
మరి ఏంది ఏం తెలీదు, మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ, పవిత్రమైన క్వాలిటీ, పవిత్రమైన భావన అక్కడ చాలా ఇంపార్టెంట్.
ఎస్,
కానీ అసలు నేను నార్మల్గా నేను తిరుమల భక్తుడిగా, కోటాను కోట్ల మంది భక్తుల్లో నేను ఒకటిగా, ఈ అక్కడ జరుగుతున్న ఆ అరాచకాలు ఏవైతే ఉన్నాయో, యాంటీ రిలీజన్ అనండి, లేకపోతే యాంటీ రిచువల్స్ అక్కడ జరుగుతున్నవి, ఏ అధికారి బయటకు వచ్చి మాట్లాడకపోవడం కారణం ఏంటండి? మొన్న ఐదేళ్లలో ఒక్క భక్తు ఒక్క ఒక్క అధికారి బయటకు వచ్చి ఇలా జరుగుతున్నది అన్యాయం అని మాట్లాడలేదు సార్.
దాన్ని మనం ఏం చేస్తాం, వాడు ఎవరో మాట్లాడకపోతే మనం ఏం చేస్తాం?
అదే మీరు గమనించే మీరు గమనించే ఉంటారు.
మా తెలుసు, అన్నీ తెలుసు.
సో అలాంటి వాళ్ళు
ನಾವು ఇప్పుడంతా మిలిటరీ రూల్స్ అండి అక్కడ, డిసిప్లైన్ బస్. భక్తులతో మర్యాదగా మాట్లాడాలా, భక్తులను దేవుళ్ళలాగా చూడాలా, అర్థమైందా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకోలేదు, ఎక్కడ పడితే అక్కడ కెమెరాలు పెట్టేస్తున్నాం.
ఉమ్.
అవినీతికి తావు లేకుండా చేస్తాం, Zero corruption.
Zero corruption.
సామాన్య భక్తులు వస్తే పాపం ఓ రెండు గంటల దర్శనం చేసుకొని ప్రసాదాలు తీసుకొని వెళ్ళిపోవాలి.
రెండు గంటలు సామాన్య భక్తుడైన కోటికి పడగెత్తిన ధనవంతుడు నీ గుడివాకిట సామాన్యుడు అని పాటలాగా.
అంతే.
నిజంగా అది మిమ్మల్ని ముందు వెంకటేశ్వర స్వామిని కొలిచే ముందు మిమ్మల్ని ప్రార్థించుకుంటారండి.
అంత లేదు, అంత లేదు, వదిలేయండి.
ఎందుకంటే దానికి కారణం ఎందుకో చెప్తున్నా సార్, ఎందుకో చెప్తున్నాను సార్.
ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది,
సామాన్య ప్రజానీకం అన్నది అక్కడికి వెళ్ళి ఎలాంటి పాటలు పడతారో, అంటే అకామిడేషన్ దొరక్క, లేకపోతే దర్శనానికి వీలు కాక ఎంత ఎన్ని ఇబ్బందులు పడినా పాపం ఆ చూపు ఆ క్షణం కోసం పరితపించిపోతారు. అలాంటి వాళ్ళకి మీరు ఆ విధంగా చేయడం అన్నది అది నిజంగా వాళ్ళ అదృష్టం కలిసి వచ్చింది అనుకోవాలి, కాలం కలిసి వచ్చింది వాళ్ళకి అని చెప్పి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ సార్, ఇప్పుడు ఈ వేద పాఠశాలలు అవి పునరుద్ధరణ, విస్తరణ ఈ కార్యక్రమాన్ని మీరు ఏ విధంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళదలుచుకున్నారు అన్నది.
నేను అక్కడ వెళ్ళి విజిట్ చేసి వచ్చాను. ఉన్నాయి కొన్ని కొన్ని అక్కడ కూడా లోపాలు, అవన్నీ సరిచేయాలి. వేద పాఠశాలలు కూడా మొట్టమొదటి రోజే వెళ్ళొచ్చాను నేను. దాన్ని ఇంకా డెవలప్ చేయాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.